యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు. ఏదైనా వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఏడు వచనము చదువుకుందాం. దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకునలేదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు దివ్యనామములో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మనం క్షేమంగా ఉండాలి అనేది దైవ చిత్తం. It is God's will that we should be well or we should be in good condition, good position. మనం ఒక మంచి స్థానంలో మంచి స్థితిలో ఉండాలనేది దేవుని యొక్క చిత్తం. కాబట్టి ఈ దైవ చిత్తానికి వ్యతిరేకంగా మన జీవితం ఉన్నప్పుడు, దేవునికి వాక్యానికి అనుగుణంగా మన జీవితాన్ని మార్చుకున్నప్పుడు ఆ స్టాండర్డ్లోకి మనం వస్తాం. మంచి ఆరోగ్యము, మంచి బలము, మంచి ఆలోచనలు, ఇవన్నీ మనం ప్రభు దగ్గర నుంచి పొందుకోవాల్సిన అవసరం ఉంది. సజీవుల దేశంలో మనము యెహోవా దయను పొందుదాం, ఖచ్చితంగా పొందగలం, పొందుతూనే ఉన్నాం, ఇంకా పొంద పొందుకుంటాం అనే సంగతి మనం మర్చిపోకూడదు. ఈ లోకంలో అతి దరిద్రుడుగా ఉన్న సమస్యే, అతి ధనవంతుడుగా శ్రీమంతుడుగా ఉన్న సమస్య. సామెతల గ్రంథంలో ముప్పై అధ్యాయంలో ఆగూరు భక్తుడు చేసినట్లుగా పేదరికం వద్దు నాకు అంటే ఏదో ప్రాస్పరిటీ ఫిలాసఫీ, ప్రాస్పరిటీ థియాలజీ మాట్లాడుతున్నాడని కాదు దాని అర్థం. అభివృద్ధి వేదాంతాన్ని గురించి మాట్లాడుతున్నాడని కాదు, హెల్త్ వెల్త్ గాస్పల్ గురించి చెప్తున్నాడని కాదు. అదే సమయంలో అధికముగా ఐశ్వర్యములు కూడా వద్దు నాకు, తగు మాత్రం అంటే డైలీ బ్రెడ్ అన్నట్టుగా.
I would be satisfied with my daily bread. నా అనుదిన ఆహారం ఈరోజు ఇచ్చావు, నీకు స్తోత్రం. రేపు ఇవ్వబోతున్నావు, నీకు స్తోత్రం. ఇలా నువ్వు ఇవ్వబోతున్నావు ఇవ్వబోతున్నావు. పది రోజులకో వారం రోజులకో లేకపోతే నెల రోజులకు కావలసిన మన్నాని ముందుగా వాళ్ళకి ఇవ్వలేదు. ఏ రోజుకు కావలసింది వాళ్ళకి ఆ రోజు ఇచ్చాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలు, అరణ్యములో ఉన్నటువంటి తన ప్రజలు తన మీద అనుదినము ఆధారపడాలని వాంఛించాడు అనే సంగతి మనం మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు మీకు కొన్ని జ్ఞాపకం చేస్తాను, అనగా గుర్తు చేస్తాను. దేవుడు ఎవరు? దేవుడు ఎవరో మనకు తెలుసు. దేవుని యొక్క లక్షణాలు ఏంటో, అట్రిబ్యూట్స్ ఆఫ్ గాడ్. శక్తిమంతుడైనటువంటి దేవుడు అనగా బలాభివృద్ధిని కలుగజేసే దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు. దేవుడే బలహీనుడయ్యాడు అనుకోండి, ఇక మన పరిస్థితి ఏంటి? భగవంతుడే బలహీనుడైతే భక్తుడు మరింత బలహీనుడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆయన బలవంతుడు కనుక మనము కూడా బలవంతులు అన్న స్టాండర్డ్లోకి మనం రావాలి. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులై ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఆయన ఈ లోకములో ఎట్టివాడై ఉన్నాడో మనము అట్టివారమై ఉండాలి. ఆయన ప్రేమించాడు కనుక మనం కూడా ప్రేమించేవారుగా, ప్రేమించబద్ధులమై ఉన్నాం. We are bound to love. అంతేకాకుండా ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టెను. మనల్ని సహోదరులుగా భావించి మన నిమిత్తం ప్రాణం పెట్టాడు కాబట్టి మనము మన సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్ట బద్ధులమై ఉన్నాం. కనుక బద్ధులమై ఉన్నాము అంటే అదొక రెస్పాన్సిబిలిటీ, అదొక బాధ్యత, అది ఖచ్చితంగా చేయాల్సిన పని, అది ఆప్షన్ కాదు, అది ఆబ్లిగేషన్ అన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. సరే, ఏదేమైనప్పటికీ నిన్న మనం ఆలోచించిన విషయాలు, శక్తివంతుడైన దేవుడు. దేవుణ్ణి ఐదు విధాలుగా మనం శక్తివంతుడిగా చూడొచ్చు. దేవుడు అన్ని విధాలుగా శక్తివంతుడే. ఒక్కో రంగంలో ఆయన బలహీనుడు అవుతాడని మనం చెప్పడం లేదు. దేవుడు బలవంతుడు అంటున్నప్పుడు ప్రస్తావించబడినటువంటి విషయం, క్షేమాభివృద్ధిని కలుగు చేయడానికి ఆయన బలవంతుడు, ఆయనగా ఆయన శక్తివంతుడు. He is able to edify us. నా వ్యక్తిగతమైన జీవితం సంఘాన్ని క్షేమాభివృద్ధిలోకి నడిపించడానికి, ఒకవేళ తోడేళ్లు ప్రవేశించిన తర్వాత కూడా సంఘమును క్షేమాభివృద్ధి కలుగు చేయించడానికి దేవుడు శక్తివంతుడు. శక్తివంతుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. మనము శక్తిహీనులం కావచ్చు. మనం ఎప్పుడు అప్ అండ్ డౌన్ నేచర్లో ఉంటాం. మనం ఎప్పుడు తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ నాన్ యూనిఫామ్గా ఉంటాం. కానీ దేవుడు ఎప్పుడు యూనిఫామ్గా ఉంటాడు. ఇశ్రాయేలు దేవుడైన నేను మార్పు లేని వాణ్ణి, నేను మారను. ఎందుకు మారను? ఆయనకి ఆయన రకరకాల విషయాలు చూస్తున్నప్పటికీ ఆయన మారకపోవడానికి కారణం ఏంటి? ఆయన నేచర్ అది, ఆయన స్వభావం అది. మనం ప్రేమించే వాళ్ళు ఉన్నామా సంతోషంగా ఉంటాం, పొంగిపోతాం. ద్వేషించే వాళ్ళు ఉంటే మనకు ఆవేశం వచ్చేస్తుంది. కట్టలు తెంచుకొచ్చేటువంటి ఆవేశము మనల్ని ద్వేషించారని, మనల్ని అంగీకరించలేదనే కదా.
దేవుడు శక్తిమంతుడు. He is strong, he is powerful, he is mighty in the area of edifying us. మనల్ని సంఘ కాపరిని కావచ్చు, సంఘ పెద్దలను కావచ్చు, సంఘ విశ్వాసులను కావచ్చు, లేకపోతే సంఘ సభ్యులను కావచ్చు, ఎవరినైనా ఆయన బలపరచడానికి, క్షేమాభివృద్ధిని కలుగు చేయడానికి ఆయన శక్తిమంతుడు. ఎఫెసీ సంఘములోని పెద్దలను పిలిచి వాళ్ళకి ఇస్తున్న లాస్ట్ మెసేజ్లో భాగంగా మనం ఇలా ఆలోచిస్తున్న విషయాలు, సహోదరులారా, I'm going, నేను వెళ్తున్నాను, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు క్షేమాభివృద్ధిని కలుగు చేయలేరు, కానీ దేవుడు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తారు. మీరు నాయకత్వ స్థానంలో ఉండొచ్చు, కానీ అందరికన్నా అత్యున్నత నాయక స్థానములో, న్యాయస్థానములో ఉన్నటువంటి దేవుడు మాత్రమే క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు. కాబట్టి దేవుడి మీద ఆధారపడదాం. దేవుని స్తోత్రం. దేవుడు క్షేమాభివృద్ధిని కలుగు చేయుటకు శక్తిమంతుడని. రెండవదిగా అపోస్తుల కార్యముల్లోనే ఇరవై అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్టు మాట ఏంటంటే, ఆయన శక్తిమంతుడు స్వాస్థ్యమును అనుగ్రహించడానికి. అందరికీ స్వాస్థ్యము అనుగ్రహించడానికి కాదు, అందరూ స్వాస్థ్యములో ప్రవేశించలేరు, అందరూ డెస్టినేషన్కి రాలేరు, అందరూ నిత్య గమ్యస్థానానికి రాలేరు. అదేంటంటే అలా మాట్లాడతారు, అందరూ రావాలి కదా, రావాలి కానీ రాలేరు. ఉదాహరణ, నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో నుంచి, వెట్టి చాకిరిలో నుంచి, గుడ్డు చాకిరిలో నుంచి వాళ్ళు బయటపడ్డారు. దేవుని స్తోత్రం. అద్భుతమైన విడుదల మోషే ద్వారా దేవుడు చేసిన కార్యం. అరణ్యంలో తిరిగారు, తిరిగారు, తిరిగారు నలభై సంవత్సరాలు ఇటు అటు, ఎటు తోచని పరిస్థితుల్లో ఆసిలేట్ అయ్యారు వాళ్ళు. They were wandered in the wilderness అని రాయబడింది. అనగా సంచరించారు, లేకపోతే తిరిగారు, అటు ఇటు తిరిగారు. ఏ విధంగా అపవాది భూలోకంలో సంచరించాడో, ఏ విధంగా హాగరు అరణ్యములో అటు ఇటు తిరుగుతూ ఉందో, తనకు ఏమి చేయాలో తోచని పరిస్థితుల్లో తిరుగుతుందో దేవుని బిడ్డ అలా తిరిగారు. నలభై ఒకటవ సంవత్సరంలో వారు స్వాస్థ్యములో ప్రవేశించారు. కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళకి ఐగుప్తు కాదు కనిపించింది. ఐగుప్తును ఏమాత్రం గుర్తు చేయనటువంటి ఐగుప్తు జ్ఞాపకాలని తమ మనస్సులోకి రా. అరణ్యములో వారికి ఐగుప్తు జ్ఞాపకాలు ఉన్నాయి. ఐగుప్తులో కూడా ఐగుప్తే ఇక అరణ్యములో ఐగుప్తు జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ వాగ్దాన దేశంలో ప్రవేశించిన తర్వాత కనీసం ఐగుప్తు యొక్క ఆలోచనలు, జ్ఞాపకాలు కూడా వాళ్ళ లేవు. What a blessed place God has kept us అని సంతోషం. మమ్మల్ని ఉంచినటువంటి ఆ స్థలం, దేవుడు మమ్మల్ని పెట్టినటువంటి ఆ స్థలం, అబ్బా ఎందుకు రాలేకపోయాము ఇన్ని సంవత్సరాలు? ఈ నాలుగు వందల ముప్పై ప్లస్ నలభై, నాలుగు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత మేము ఇక్కడికి రాగలిగామే. ఏడు జాతులు జాతుల శత్రువులు కలిగినటువంటి స్వాస్థ్యములోకి, ఒక జాతి శత్రువులు కలిగిన స్వాస్థ్యం కాదు. స్వాస్థ్యము స్వాధీనపరచుకోవడానికి కష్టం, కానీ స్వాస్థ్యం మాత్రం బహు సుందరమైనది, బహు బలమైనది అని అర్థం చేసుకోవాలి.
రెండో విషయము స్వాస్థ్యాన్ని అనుగ్రహించడానికి. Lord is able, Lord is powerful to give you inheritance, inheritance of the saints. వెలుగును, తేజస్సును, మహిమను దేవుని ధరించుకున్న వారి స్వాస్థ్యం అది. దేహాన్ని ధరించుకున్న వారి స్వాస్థ్యం కాదు. దేహాన్ని ధరించుకొని దేహాన్ని విడిచిపెట్టి మహిమ దేహాన్ని ధరించుకున్న వారి స్వాస్థ్యమైనటువంటి ఆనందపురము, అమరులపురము అనబడినటువంటి పరలోక రాజ్యం. మనకు రాజ్యం ఉంది, పరలోక రాజ్యం ఉంది, మనకు పట్టణం ఉంది, పరలోక పట్టణం ఉంది. ఆ స్వాస్థ్యాన్ని గురించి, స్వాస్థ్యములోకి ప్రవేశపెట్టడానికి స్వాస్థ్యాన్ని గురించినటువంటి స్వప్నాన్ని దేవుడు మనకిచ్చాడు. స్వాస్థ్యాన్ని గురించిన జ్ఞాపకాలు మనకు కలుగు చేశాడు. స్వాస్థ్యాన్ని గురించిన సందేశం మనకిచ్చాడు. స్వాస్థ్యములోకి ఆయన మనల్ని జయప్రవేశం చేయిస్తాడు. మనల్ని యెరూషలేములోకి కాదు, నూతన యెరూషలేములోకి ఆయన ప్రవేశపెడతాడు అన్నట్టుగా మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. అంతేకాకుండా మూడవదిగా ఆయన నిలబెట్టడానికి, పడిపోతున్న వారిని నిలబెట్టడానికి, నిలబడడానికి కూడా శక్తి లేక సొమ్మసిల్లిపోతున్న వారిని, ఒక యజమానుడి దగ్గరుండి పనిచేస్తూ నిలబడలేకుండా ఉన్నవాళ్ళని, అనగా నిట్టారుగా నిలబడలేక, చక్కగా నిలబడలేక ఉన్నవారిని, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడతానని దేవుడు చెప్పాడు. మనం చక్కగా నిలబడాలి, వంకరతనము లేకుండా, వంకర త్రోవల వైపు చూడకుండా, వంకర జనాంగము మధ్యలో ఉండకుండా ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నరపుత్రుడా చక్కగా నిలబడము. దేవుని స్తోత్రం. మూడోది, ఆయన నిలబెట్టుటకు శక్తిమంతుడు. అంటే ఆయన శక్తిమంతుడే, సందేహం లేదు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడు అంటే దాని అర్థం ఆయన అలసిపోడు కనుక నిద్రపోయే అవకాశం లేదు. నిద్రపోలేదంటే దాని అర్థం మెలకువగా ఉంటాడు అని అర్థం. మెలకువగా ఉంటాడు అంటే దాని అర్థం అనుక్షణము నీ గురించి ఆలోచిస్తూ నిన్ను కాపాడుతున్నాడు అని అర్థం. What a mighty God we serve. మనం సేవించేటువంటి దేవుడు ఆ చీప్ థియాలజీ ఉన్నటువంటి రిలీజియన్స్లో నుంచి చూపించబడుతున్నటువంటి డిస్ప్లే అయినటువంటి దేవుడు కాదు. ఆయన బలవంతుడైనటువంటి, శక్తివంతుడైనటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నేను ఒకవేళ బలహీనమైన సందర్భంలో బలవంతుని వైపు నేను చూసినప్పుడు, యాకోబు యొక్క బలవంతుని వైపు చూసినప్పుడు, when I look unto the mighty one of Jacob, నేను నా బలాన్ని నూతనపరుచుకుంటాను, నేను బలపరచబడతాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా మనం ఆలోచించాం, ఆయన స్థిరపరచడానికి, నిలబెట్టడం వేరు, స్థిరపరచడం వేరు. నిలబెట్టబడిన వాడు రేపో మాపో లేదా ఏదో సందర్భంలో కూర్చునే అవకాశం ఉంది, పడిపోయే అవకాశం ఉంది. వాడు స్థిరపరచబడ్డాడు అంటే వాడిని కాంక్రీట్ వేసి ఒక పిల్లర్ లాగా బలంగా ఉంచడం అని అర్థం. అంటే జయించు వారిని నా తండ్రి ఆలయములో ఒక స్తంభంగా చేసినను. ఒక స్తంభం, ఏ పిల్లర్. ఇసుక మీద కట్టబడినట్టు పునాదితో కూడుకున్నటువంటి ఒక భవనం అని కాదు అది. It's a pillar, strong pillar, strong tower. దేవుడు నిన్ను స్థిరపరచడానికి వచ్చి నిలబడతాం. నిలబడిన వాడు స్థిరపడినట్లు కాదు, స్థిరపడడానికి సమయం తీసుకుంటుంది. క్రికెట్ మ్యాచ్లో రావడంతోనే ఆయన హిట్టింగ్ చేయలేడు. పిచ్ యొక్క స్వరూపాన్ని, బౌలర్ ఎలా వేస్తున్నాడు, స్వింగ్ ఎలా అవుతుంది, ఇవన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా సెటిల్ అయినప్పుడు, ఒక పార్ట్నర్షిప్ ఏర్పడినప్పుడు అప్పుడు ఆయన ఎస్టాబ్లిష్ అయినట్టు చెప్పుకోవచ్చు. మనకు దేవుడితో ఒక బలమైన పార్ట్నర్షిప్ ఏర్పడినప్పుడు, క్రికెట్ మ్యాచ్లో లేకపోతే క్రికెట్ అనేటువంటి ఆటలో పార్ట్నర్షిప్ అనేది ఎంత ముఖ్యమో, ఇద్దరు బ్యాట్స్మెన్ మధ్యలో ఉండే పార్ట్నర్షిప్ ఎంత ముఖ్యమో, ఈ ఆత్మీయ జీవితంలో నీకు దేవునికి ఉండాల్సినట్టు ఆ పార్ట్నర్షిప్, ఆ కంపానియన్షిప్, ఆ ఫ్రెండ్షిప్, ఆ ఫెలోషిప్ అంతే ముఖ్యమనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన స్థిరపరచుటకు శక్తిమంతుడు. ఐదవదిగా చిట్ట చివరిగా మనం ఆలోచించిన విషయం ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో రాయబడిన మాటలు, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించుటకు శక్తి కలిగిన వాడు. అత్యధికముగా అనుగ్రహించుటకు శక్తి కలిగిన వాడు. అడిగిన దాన్ని కాదనేవాడు అని కాదు. ఏదా మీ ఇష్టానుసారంగా మీరు ఊహించుకుంటారేంటి, అలా ఊహించకూడదు అని చెప్పేవాడు కాదు. మనం ఊహించుకోవడం తప్పేం లేదు, అలాగని తప్పుగా ఊహించ వాక్యానుసారంగా మనం ఊహించినప్పుడు నేను అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు, ఇచ్చాడు, సొలొమోనుకి ఇచ్చాడు, అబ్రహాముకి ఇచ్చాడు, వాళ్ళకి ఇచ్చాడు అని భావించినప్పుడు అడిగింది పొందుకోవడానికి, అడిగింది ఆయన దగ్గర నుంచి పొందుకోవడానికి, అడిగింది అనుగ్రహించడానికి ఆయన శక్తిమంతుడు. దేవుడు శక్తిమంతుడే. చాలా విషయాల్లో మనం తప్పిపోతున్నాం, బలహీనులం కనుక. నోటి బలహీనత మనకు, చూపుల బలహీనత మనకు, లేదంటే క్రియల బలహీనత, రకరకాల బలహీనతలు మనకున్నాయి. కానీ ఆయన బలవంతుడైన దేవుడు. మనం ఇంకనూ బలహీనులమై ఉండగా ఆయన క్రీస్తు మన కొరకు చనిపోయానని రోమాపత్రిక ఐదో అధ్యాయంలో చూస్తున్నాం. కాబట్టి వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించుకున్నాం. రండి మనము ఈ దినము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనము, Book of Acts twenty eighth chapter verse twenty seven.
దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకునలేదు.
దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమి దాచుకోలేదు. ఒకవేళ ఈ ప్రత్యక్షతలు దేవుడు బయలుపరిచినవి మీకు పూర్తిగా తెలియజేస్తే మళ్ళీ ఆయన మొత్తం చెప్పేశాడు మాకు, ఆయనకి తెలిసినవి మాకు తెలుసు అని అనుకుంటారనే ఉద్దేశం. దేవుడు నాకు బయలుపరిచి ఏదైతే నేను ప్రభు వలన పొందిన దాన్ని మీకు అప్పగించి తిని, ప్రభు వల్ల పొందుకున్న దాన్ని ప్రజలకు అప్పగించాలి. ఒకవేళ మనం పొందుకున్న దాన్ని, సంపాదించుకున్న దాన్ని పంచకుండా దాచి ఉంచామనుకోండి, అది బ్లాక్ మనీగా మారుతుంది. కరెన్సీ అన్నారు. కరెన్సీ అంటే కరెంట్, అది ప్రవహించేది. ధనము ప్రవహించాలి, ధన ప్రవాహం జరగాలి. అది పరలోకం నుంచి నా దగ్గరికి రావాలి, నా దగ్గర నుంచి ఇతరులకు వెళ్ళాలి, ఇతరుల దగ్గర నుంచి నా దగ్గరికి రావాలి, మళ్ళీ నా దగ్గర నుంచి తిరిగి దేవునికి ఇవ్వాలి. ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది మనీ. అందుకనే ఒక కరెన్సీ నోటు మీద ఓ పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు కావచ్చు, దీని మీద ఉన్నట్టు బ్యాక్టీరియా ఒక టాయిలెట్లో ఉన్నంత బ్యాక్టీరియా ఒక కరెన్సీ నోటు మీద ఉంటుందట. మనం అలా నోటిని తడుపుకొని అలా తెలియకుండా మన బ్యాక్టీరియా వెళ్ళిపోతుంది. ఒకప్పుడు ఈ కరోనా టైంలో నోట్లు కూడా ఈ స్పిరిట్లో కడగడం ఇవన్నీ చూస్తున్నాం మనం. ఎందుకు చెప్తున్నానంటే అది రొటేట్ అవుతుంది, తిరుగుతూ ఉంది, అది సంచరిస్తుంది, ధనము సంచారం చేస్తుంది భూలోకం అంతా. నా దగ్గర ఉంటే ఈ నోటు మరలా తిరిగి నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు. ఇది తిరుగుతూనే తిరుగుతూనే ఉంది. అది తిరగకుండా ఒక బ్యాంకులో స్థిరంగా ఉన్నప్పుడు అది బ్లాక్ మనీ అని ఎంచబడుతుంది. బ్లాక్ మనీ కాదు, వైట్ మనీ మనం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ రాయబడిన మాట, దేవుని సంకల్పాన్ని నేను దాచుకోలే. దేవుని సంకల్పం అంటే ఏంటి? గాడ్స్ will, దేవుని చిత్తం. ఇక్కడ ఒక మాట ఉపయోగించబడింది, బౌలెన్ అన్నారు. బౌలెన్ అనేటువంటి ఆ గ్రీకు పదం యొక్క అర్థం ఏంటంటే it's a wisdom, deliberate wisdom, లేకపోతే డిక్రీ. విజ్డమ్ లేదంటే డిక్రీ. విజ్డమ్ అంటే జ్ఞానము, అనగా దేవుని జ్ఞానమంతయు మీకు తెలుపకుండా నేనేమి దాచుకోలేదు. డిక్రీస్ అంటే ఆజ్ఞలు, ఆజ్ఞాపించ, డిక్లరేషన్స్. అనగా దేవుని యొక్క ఆజ్ఞలంతయు, పది ఆజ్ఞలు కాకుండా ఇంకా ఎక్కువ ఆజ్ఞలు ఉన్నాయా అని కాదు, అవసరమైన సందర్భానికి తగినటువంటి ఆజ్ఞలు నేను మీకు ఇన్ఫార్మ్ చేయకుండా, మీతో ప్రసంగ రూపంలోనో లేదా మెసేజ్ రూపంలోనో సంభాషణ రూపంలో మీకు దాన్ని కమ్యూనికేట్ చేయకుండా ఉండలేదు. నేను దాచుకోలేదు, నాకెందుకు దాచుకోవాల్సిన అవసరం ఉంది, నేను ఎలాగూ చనిపోతాను, ప్రతి పట్టణంలో నా కొరకు బంధకములు శ్రమలు కాచుకొని ఉన్నాయి కనుక నేను ఎందుకు దాచుకోవాలి? మీరు పెద్దలు, నేను వెళ్ళిపోతాను, మీరు ఇక్కడ ఉంటారు. Church is yours. అపోస్తులు నాది కాదు సంఘం, ఎఫెసీ సంఘం నాది కాదు, సంఘం మీది కాదు, సంఘము దేవునిది. కాకపోతే సంఘం మీద టెంపరరీ ఇన్ఛార్జీలుగా, టెంపరరీ రెస్పాన్సిబిలిటీ, తాత్కాలికమైన బాధ్యతలు మీకు అప్పగించబడ్డాయి కనుక మందను జాగ్రత్తగా కాయండి, మీకు నా ద్వారా బయలుపరచబడినటువంటి విషయాల్ని మీరు మీ విశ్వాసులతో వాళ్ళతో పంచుకోండి. ఈ బోధను నమ్మకమైన వారికి, సామర్థ్య బోధించుటకు సామర్థ్యము కలిగిన వారికి అప్పగించము అని రాయబడిన మాటలు మనం చూస్తున్నాం. ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనము, నేను దీంట్లో బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా, because I have taught you everything I could about God's eternal plan and I have held nothing back. ఏది దాచుకోలేదు, కొద్ది పెట్టుకుందాంలే, పూర్తిగా ఎందుకు ఇవ్వడం. అననీయ సప్పీరాలు కొద్దిగా దాచుకున్నట్లుగా నేనేం దాచుకోలేదు. అననీయ సప్పీరాలు ధనాన్ని దాచుకున్నారు, ఆత్మీయ నాయకుడు ధనాన్ని దాచుకోలేదు, దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి సత్యాల్ని ప్రత్యక్షతను కూడా దాచుకోలేదు. Because I have taught you everything what God had taught me. దేవుడు నాకు ఏదైతే నేర్పించాడో నేను మీ దాన్ని నేర్పించాను. నాకు నాకు ఇవన్నీ తెలియదు. నా this is not my own revelation. దేవుడు నాకు బయలుపరిచాడండి, నేను మీకు చెప్పాను. అసలు ఈ సువార్తల గురించి వీళ్ళ గురించి అసలు నేను ఇవన్నీ తెలుసుకోవడానికి నేను పలాని గురువు గారి దగ్గర నేర్చుకున్నాను అని చెప్పలేను. గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రం నేర్చుకున్నానేమో, కానీ ఆత్మ సంబంధమైన విషయాలు నేను ప్రభు పాదాల దగ్గర నేర్చుకున్నాను. అరేబియా ఎడారికి వెళ్ళానండి అని పౌలు చెప్తున్న సందర్భం. ఈ ఈ సందర్భంలో ఎవరిని శరీరులను నరమాత్రులను ఎవరిని సంప్రదించలేదు, సీనియర్ అపోజల్స్ ఎవరిని, సీనియర్ అపోస్తులైన వాళ్ళు నేను కన్సల్ట్ కాలేదు, దేవుడు నాకు బయలుపరిచాడు అని ఎంత ధీమాగా చెప్పినటువంటి పౌలుడు గలతీ పత్రిక ఒకటో అధ్యాయంలో మనం చూడగలం. అక్కడ రాయబడి, because I have taught you everything I could about God's eternal plan. దేవుని సంకల్పం అంటున్నప్పుడు ఇక్కడ ఎక్స్ట్రాగా మాడిన మాట గాడ్స్ ఎటర్నల్ ప్లాన్ అనగా దేవుని యొక్క నిత్య ప్రణాళికను గురించి నేను మీకు దాన్ని మరుగు చేసి ఉంచలేదు. నా సువార్త మరుగు చేయబడలేదు. నశించు వారికి అది మరుగు చేయబడింది, కానీ రక్షించబడబోతున్న వారికి అది మరుగు చేయబడలేదు అని పౌలు గారు చెప్పిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఏడు వచనం.
ఎందుకంటే నేను దేవుడు చేయదలిచిన దానిని సంపూర్ణంగా కొంచెము కూడా సంకోచించకుండా ప్ర ప్రకటించాను.
కొంచెము కూడా సంకోచించకుండా ప్రకటించాను. దేవునిస్తూ తెలియజేశాను, ప్రకటించాను, లేకపోతే బోధించాను, ఉపదేశించాను. ప్రీచ్ అండ్ టాట్, ప్రీచింగ్ చేశాను, టీచింగ్ చేశాను. దేవుని స్తోత్రం. ఇందులో వచ్చే నాలుగు విషయాలు, దేవుని సంకల్పం, what is God's will అనే దాని గురించి నాలుగు విషయాలు మన పట్ల, సంఘం పట్ల, ఎఫెసీ సంఘం పట్ల. సంఘం పట్ల అంటే ఎఫెసీ సంఘం ఎఫెసీ సంఘం అని ఎందుకు అంటున్నారు మీరు అంటారేమో. ఇక్కడ కాంటెక్స్ట్, సందర్భము, ఎఫెసీ సంఘ పెద్దలతో ఆయన ఇస్తున్నాడు ఫేర్వెల్ మెసేజ్ కాబట్టి ఎఫెసీ సంఘం అన్నాను. కానీ అది ఎఫెసీ సంఘానికి మాత్రమే కాకుండా నెల్లూరులో ఉన్న సంఘానికి, నెల్లూరులో ఉన్న వేరు వేరు సంఘాలకి, నెల్లూరులో ఉన్న స్థానిక సంఘాలకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంఘానికి, ఇండియాలో ఉన్న సంఘానికి, it's applicable to the universal church. సార్వత్రిక సంఘానికి అన్వర్తింపజేసేటువంటి విషయము.
ఒకటి అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటి కలిసి ఉన్నాయి. అక్కడ రాయబడుతుంది.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగంగాను తెలియజేస్తూ బోధించుతూ దేవుని ఎదుట మారు మనసు
దేవుని ఎదుట మారు మనసు అనగా దేవుని సన్నిధిలో మారు మనసు పొంది
మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీకు దేశస్థులకును ఎలాగో సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతా మీకు తెలియను.
ఎలాగూ సాక్ష్యం ఇచ్చుతున్నా ఇదంతయో మీకు తెలియదు. చాలండి, దేవుని స్తోత్రం. ఒకటి మారు మనస్సు, changing your mind, changing your heart, changing your attitude, making a U turn. This is God's will. మారు మనసు పొందండి. అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం ముప్పై వచనంలో అంతటా అందరూ మారు మనసు పొందవాలని ఆయన ఆజ్ఞాపించు. అందరూ, యూదులు మాత్రమే, క్రైస్తవులు మాత్రమే అని కాదు, అందరూ మారు మనసు పొందవాలని ఆయన ఆజ్ఞాపించుతున్నాడు. Repentance is will of God. ఏంటి మారు మనసు? మారు మనసు ఏంటి అంటే, మారు మనసు అంటే దుఃఖపడ్డం, పశ్చాత్తాపడ్డం. I'm sorry Lord for my sins. నేను ఆ బూతి మాట అన్నాను, నేను అలా అనకూడదు ప్రభువా. నేను ఆవేశపడ్డాను, అలా ఆవేశపడకూడదు. నేను అతని మీద చేయి చేసుకున్నాను, అది చేసుకోకూడదు. నేను నీకు విరోధముగాను ఆకాశ పరలోకమునకును నీకు విరోధంగా తప్పు చేశాను. నీ కుమారుని అనిపించుకొనుటకు యోగ్యుడు కాదని ప్రతిసారి ఇదే డైలాగ్ చెప్పమని కాదు. ఆ తప్పిపోయిన కుమారుడు ఎన్నిసార్లు తప్పిపోయాడో మనకు తెలియదు, కానీ ఎన్నిసార్లు మానసికంగా తప్పిపోయినప్పటికీ అక్షరార్థంగా ఒక్కసారి తప్పాడు, మరలా తిరిగి వచ్చేసాడు, ఆ ఇంట్లోనే తను ఉండిపోయాడు. మనం అర్థం చేసుకోవాల్సిన మాట, మారు మనసు, that's God's will. యోహాను మారు మనసును గురించి ప్రకటించాడు, అపోస్తులు మారు మనసు గురించి ప్రకటించారు. మనసు మార్చుకోండి, చేంజ్ your mind. మీ అభిప్రాయాలు మార్చుకోండి, చేంజ్ your opinions. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే వచనంలోనే ఇరవై ఇరవై ఒకటి మనం చదువుకున్నాం కనుక దాంట్లో రెండో భాగంలో రాయబడింది, దేవుని ఎదుట మారు మనసు పొంది ప్రభు యేసుక్రీస్తునందు
మన ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీకు దేశస్థులకును ఎలాగో సాక్ష్యమిచ్చుచుంటినో
సాక్ష్యం ఇస్తున్నాడు. ఇది సాక్ష్యం. సాక్ష్యం అంటే నాకు పలానా జరిగింది, దమస్కు మార్గంలో జరిగిన దాని గురించి మాటి మాటికి చెప్పడం అని కాదు. దీని గురించి సాక్ష్యం. దేని గురించి అంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఎవడి ఆల్రెడీ మేము విశ్వాసం ఉంచాము కదా, మళ్ళీ విశ్వాసం ఉంచడం ఏంటండి? కొత్త వాళ్ళకి చెప్పినట్టు చెప్తున్నారే. నువ్వు ఒక్కసారి విశ్వసించావని మళ్ళీ మళ్ళీ విశ్వసించాల్సిన అవసరం లేదని కాదని అర్థం. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఆయన్ను వెంబడించడానికి వాళ్ళు విశ్వసించారు. కానీ ఆయన ఇంకా తెలుసుకున్నప్పుడు, నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడ్డప్పుడు, ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి అని రాయబడింది. అంటే ఒకటో అధ్యాయంలో వాళ్ళకి విశ్వాసం లేదా? విశ్వాసం లేనివాడు ఎలా వెంబడించగలడు? విశ్వాసం కలవాడు వెంబడిస్తాడు. ఒకవేళ ముప్పదంతో విశ్వాసములో ఒకటో అధ్యాయంలో ఉన్నప్పటికీ రెండో అధ్యాయానికి వచ్చేసరికి రెండో అధ్యాయం మొదట్లో పదకొండో వచనంలో వారు విశ్వసించారు, అరవదంతల విశ్వాసం. ఆ కింద రాయబడింది ఇరవై రెండో వచనంలో, రెండో అధ్యాయం ఇరవై రెండులో అది నూరంతల విశ్వాసం. యేసు మృతుల్లోండి లేచిన తర్వాత ఆయన చెప్పిన మాటలు లేదా యేసు మాటలు లేఖనములు వాళ్ళు నమ్మారు. వాళ్ళు నమ్ముతున్నారు. ఒకటో అధ్యాయంలో నమ్మారు, రెండో అధ్యాయంలో రెండుసార్లు నమ్మారు. ఏది మాట మాటికి నమ్మడం ఏంటండి ఇది అని మీరు ప్రశ్నించకూడదు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆ ఫెయిత్ లెవెల్స్, విశ్వాస స్థాయిలు పెరుగుతున్నాయి. ముప్పదంతల నుంచి అరవదంతల నుంచి అరవదంతల నుంచి నూరంతలు, అనగా పర్ఫెక్ట్ ఫెయిత్గా మారడం, అమూల్యమైనటువంటి శ్రేష్టమైన విశ్వాసంగా, పరిపూర్ణమైన విశ్వాసంగా మారడం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనం.
ప్రకటించుతూ నేను మీ మధ్య సంచరించుచుంటిని, మీలో ఎవరునూ ఇక మీదట నా ముఖము చూడనని నాకు ఇప్పుడు తెలియను.
దేవుని రాజ్యాన్ని గురించి నేను ప్రకటిస్తున్నాను. I'm preaching about God's kingdom. దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటిస్తే ప్రయోజనం ఏంటి? మారు మనసు గురించి ప్రకటించినప్పుడు, మారు మనసు పొందినప్పుడు వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి యోగ్యుడవుతాడు. ఒకడు కొత్తగా జన్మిస్తే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. దేవుని రాజ్యానికి మారు మనసుకు సంబంధం ఉంది. నా మారు మనసుకి దేవుని రాజ్యానికి సంబంధం ఉంది. అనగా నేను మారు మనసు పొందితే నేను దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాను. దేవుడు నాకు ఒక నూతనమైన మనసు కలుగు చేస్తే, నా రాతి గుండెను తీసివేసి మాంసము హృదయాన్ని నాకు ఇచ్చినప్పుడు, రెస్పాండ్ చేసేటువంటి హృదయాన్ని నాకు ఇచ్చినప్పుడు, రెస్పాండ్ అవ్వగలిగినప్పుడు, అప్పుడు నేను దేవుని రాజ్యంలో ప్రవేశించగలను. దేవుని రాజ్యాన్ని గురించి ఎందుకు ప్రసంగిస్తున్నామంటే అందులో ప్రవేశించండి. God is inviting us to enter into his kingdom. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము. మనం ఆల్రెడీ ఈ అధ్యాయంలో ఈ కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం కనుక ఎక్కువ మనకు దాని గురించి వివరణ. అటు తర్వాత పౌలు వారి మీద చేతులు ఉంచగా,
పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
ఎస్
అప్పుడు వారు భాషల భాషలతో మాట్లాడటకును ప్రవచించడం మొదలుపెట్టిరి.
ఎందుకు చేశాడు పౌలు ఇలాగా? వాళ్ళ మీద సార్ మా తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయండి సార్ అని వాళ్ళు అడగలేదు. ఏమండి మీరు బాప్తిజం పొందారా? నీళ్ళ బాప్తిజం అంటే పొందామండి. అది కాదండి, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ what is that? మేము ఎప్పుడు వినలేదే, ఫస్ట్ టైం వింటున్నావే, ఏంటిదంతా? ఓహో, అలాగైతే మీరు విశ్వసించినప్పుడు పొందలేదంటే మీరు యోహాను బాప్తిజం పొంది ఉంటారు. I I can understand now the things. కాబట్టి ఒకటి చేయండి, మీరు పరిశుద్ధాత్మ బాప్తిజము, ఆత్మ బాప్తిజము పొందుకోవడము. లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై వచనంలో దేవుని సంకల్పమైనటువంటి ఆ బాప్తిజాన్ని రిజెక్ట్ చేసినటువంటి పరిసయ్యుల గురించి, యూదుల గురించి రాయబడింది. కాబట్టి నాలుగు విధాలైనటువంటి దేవుని సంకల్పం. దేవుని సంకల్పం మారుమనసు పొందడం, దేవుని విశ్వాసం ఉంచడం, దేవుని రాజ్య ప్రవేశం చేయడం, దేవుని ఆత్మానుభవాన్ని మనం కలిగి ఉండడం, అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఇట్టి దైవ సంకల్పాన్ని గురించినటువంటి పూర్తి అవగాహనతో సంపూర్ణ నిశ్చయత కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.